ఒక లవంగము, చిన్న బెల్లం ముక్క. ఆ యాలక్కాయ అనేటువంటిది కొద్దిగా ఇలా కొట్టండి, అది బ్రేక్ అవుతుంది. లోపల గింజలు ఉంటాయి, యాలక్కాయ గింజలు, అవి ఇంపార్టెంట్, అవి టచ్ అవటం కోసం. లేదా మీరు ఆ యాలక్కాయని కొట్టేసి లోపల ఉన్నటువంటి ఆ యాలక్కాయ పలుకుల గింజలు అవే తీసి అవే వేసినా పర్వాలేదు. లేదు యాలక్కాయ యాలక్కాయ వేసాము అనేటైతే కనుక ఇలా బ్రేక్ చేసి అది వేయండి. ఎందుకంటే లోపల ఉన్నటువంటి ఆ ఇలాచీ అని అంటాం పౌడర్, అది ఇంపార్టెంట్. ఇలాచీ అది చిన్న చిన్నగా ఉంటాయి కదా పప్పులు, అది ఇంపార్టెంట్. సో ఒక లవంగము, యాలక్కాయ, కొంచెం బెల్లం ముక్క అందులో వేయండి చాలు. దీనివల్ల ఏంటయ్యా అనంటే నెగటివ్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది, నెగటివ్ని తరిమేస్తుంది, దారిద్ర్యము తొలగిపోతుంది. ఇప్పుడు ఇంత మునుపు